ఉమ్మడి adilabad జిల్లాలోని ఆదివాసీ గిరిజనుల పాలిట కల్పతరువు ఇప్ప చెట్టు. ఇప్ప చెట్టుతో ఆదివాసీ గిరిజనులకు విడదీయలేని సంబంధం ఉంది. ఎంతో పవిత్రంగా భావించే ఈ చెట్టుకు గిరిజనులు వివిధ సందర్భాల్లో పూజలు కూడా చేస్తారు. ఇదే ఇప్ప చెట్టు వేసవిలో adilabad జిల్లాలోని ఆదివాసీ గిరిజనులకు ఉపాధిని కూడా ఇస్తుంది. వేసవి కాలంలో అటవీ ప్రాంతంలో విరివిగా లభించే ఇప్ప పువ్వును సేకరించి గిరిజనులు ఉపాధిని పొందుతారు. మరోవైపు ఎన్నో పోషక గుణాలు కలిగి ఉన్న ఈ ఇప్ప పువ్వుతో గిరిజనులు వివిధ రకాల వంటకాలను కూడా తయారు చేసుకుంటారు. ఇందులో ఇప్ప లడ్డూలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. రక్తహీనత వంటి సమస్యలకు చక్కటి పరిష్కారంగా ఈ ఇప్ప లడ్డూలను పేర్కొంటారు. అయితే తాజాగా ఇదే ఇప్ప పువ్వుల నుండి వచ్చే ఇప్ప పరకతో నూనెను కూడా తయారు చేస్తున్నారు. కట్టెగానుగ పద్ధతిలో ఈ నూనెను తయారు చేస్తున్నారు. దీన్ని కోల్డ్ ప్రెస్ ఆయిల్ మిషన్ అని కూడా పిలుస్తారు.
మాకు ఈ ఇప్ప కట్టెగానుక అనే మిషను తీసుకురావడానికి గల ఆలోచన, మేము అన్ని మండలాల్లో ఏదో ఒక బిజినెస్ నడుస్తుంది కదా, మన దగ్గర కూడా ఎందుకు నడవకూడదు, మనం కూడా మహిళా సంఘాలమై సభ్యులై ఏదో ఒకటి బిజినెస్ పెడదామని మా ఎంఎస్లో చర్చించడం జరిగింది. దాంతో మన నేట్నూరు నుంచి జిఎల్జి గ్రూప్ నుంచి ఒక 5 మెంబర్స్ ముందుకు రావడం, అది తీసుకెళ్ళి మన పిఓ మేడం గారికి చెప్పడం జరిగింది. దాంతో మన పిఓ మేడం గారు మాకు లోన్ ఇవ్వడం జరిగింది. దాంతో మేము కట్టె గానుగ మిషన్ అనేది పెట్టుకున్నాము.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ యు మండల కేంద్రంలో గిరిజన మహిళలు మహిళా స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో నూనె తయారీ కేంద్రాన్ని నెలకొల్పి ఉపాధిని పొందుతున్నారు. సిర్పూర్ యు మండలంలోని నెట్నూర్ కే గ్రామానికి చెందిన 5 గిరిజన మహిళలు జాయింట్ లైవ్లీహుడ్ గ్రూప్గా ఏర్పడి సిర్పూర్ యులోని మండల మహిళా సమాఖ్య భవనంలో ఈ నూనె తయారీ కేంద్రాన్ని నెలకొల్పారు. వారే స్వయంగా దగ్గరుండి అన్ని పనులు చూసుకుంటున్నారు. ఇప్ప పరకతో ఇప్ప నూనె తీయడంతో పాటు పల్లీలు, నువ్వుల నూనె కూడా ఇక్కడే తయారు చేస్తారు. ఉట్నూరులోని సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ ద్వారా ఆర్థిక మద్దతు కూడా వీరికి లభించింది. ఇక్కడ ఇప్ప పరకతో తయారు చేసిన నూనె 200 గ్రాములకు 150 రూపాయల ధర పలుకుతుండగా కిలో నూనె ధర 800 రూపాయల వరకు పలుకుతోంది. అయితే తాము తయారు చేసిన నూనెలను విక్రయించడమే కాకుండా ఎవరైనా తమ సొంత నూనె గింజలను తీసుకుని వస్తే 30 రూపాయలకు కిలో చొప్పున నూనె తీసి ఇస్తారు. 10 కిలోల ఇప్ప పరకతో 4 కిలోల ఇప్ప నూనె తయారవుతోంది. ఈ నూనెను స్థానికంగానే కాకుండా గిరిజన వేడుకలు, సభలు, సమావేశాలు జరిగే ప్రదేశాల్లో, ఇంకా అధికారిక కార్యక్రమాల్లో స్టాళ్లను ఏర్పాటు చేసి విక్రయిస్తున్నారు. కాగా ఆన్లైన్ మార్కెట్లో ఇదే ఇప్ప నూనె ధర ఇక్కడికంటే ఎక్కువగానే ఉందన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఇదిలా ఉంటే ఈ నూనె తయారీ కేంద్రం తమ ఆర్థిక అభివృద్ధికి ఎంతో తోడ్పడుతోందని మండల సమాఖ్య అధ్యక్షురాలు మడావి వనజ News18తో తెలిపారు. ప్రభుత్వం తమకు మరింత చేయూతను అందిస్తే మరింత నాణ్యమైన నూనెను తక్కువ ధరకే అందిస్తామని పేర్కొన్నారు.
ఇప్పుడు మేము ఇది ఇప్ప పరక సేకరణ అనేది ఎట్లా చేస్తామంటే సార్, మాకు మా సంఘ సభ్యులందరూ ఆదివాసీ గిరిజనులు ఉన్నారు. ఎక్కువ అంటే సిర్పూర్, లింగపురి రెండు మండలాల్లో ఆదివాసీ గిరిజనులు ఉన్నారు. తర్వాత ఈ రాబోయే మాసాలల్లో ఇప్ప పరక అనేది ఎక్కువ దొరుకుతుంది కాబట్టి మనం ఈ ఇప్ప పరక నూనె ఆయిల్ తీయడం అనేది పెట్టుకుంటే మనకు బిజినెస్ కూడా అవుతుంది, దాంతోపాటు మన సభ్యులకు ఉపాధి కూడా దొరుకుతుంది అన్న ఆలోచనతోనే పెట్టడం జరిగింది. అది తీసుకొచ్చి మేము ఇక్కడ ఆయిల్ తీస్తాం. ఆయిల్ తీయడానికి ఒక 10 కేజీలు ఇప్ప పరక వేస్తే అందులో 4 కేజీల నూనె వెళ్తుంది. దీనికి 125 రూపాయల 20 mlకి 125 రూపాయల చొప్పున మనీ తీసుకోవడం జరుగుతుంది.